హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. Karthika మాసం అయిపోయిన తర్వాత ఇలా దీపాలు వదలడం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది కార్తీక మాసం లాస్ట్ ఫ్రైడే వీడియో అండి. అప్పుడు మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామని చెప్పి అన్నవరం స్టార్ట్ అవుతున్నాము. ఇంక ఇక్కడ మా బ్రదర్ అయితే మమ్మల్ని అన్నవరం అయితే తీసుకువెళ్తున్నాడు. మార్నింగ్ వచ్చేసాడు. మేము అలాగే మా అక్క వాళ్ళు వెళ్తున్నాము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి. ఇంకా మేము మా అక్క వాళ్ళు కూడా అక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళని పికప్ చేసుకుని ఇంకా మా గ్రామ దేవత అయిన మావులమ్మ తల్లిని దర్శించుకుని మా జర్నీని అయితే స్టార్ట్ చేస్తాము. మేము వెళ్ళేసరికి గుడి ఓపెన్ చేయరేమో అనుకున్నాం, కానీ అప్పుడే ఓపెన్ చేశారు. ఒక టూ మినిట్స్ ఆగండి అమ్మ, అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్దురు కానీ అన్నారు. అప్పుడు అమ్మవారిని అలంకరిస్తున్నారు. ఇంకా అమ్మవారి అలంకరణ పూర్తయిపోయిన తర్వాత అమ్మవారిని దర్శించుకుని మేము జర్నీ స్టార్ట్ చేసాము. మొదటి దర్శనం మాదే అయ్యింది. చాలా బాగా అనిపించింది. అలా అమ్మవారిని చూస్తుంటే మైండ్ అంతా చాలా ప్రశాంతంగా అనిపించి మా జర్నీని అయితే స్టార్ట్ చేసాము. మేము అరౌండ్ ఫైవ్ ఫైవ్కి స్టార్ట్ అయ్యాము గుడి దగ్గర నుంచి, మావుళ్ళమ్మ తల్లి గుడి దగ్గర నుంచి. కరెక్ట్గా మాకు అన్నవరం వెళ్ళేసరికి ఎయిట్ అయ్యింది. ఇది అన్నవరంలో ఘాట్ రోడ్డు. ఈ ఘాట్ రోడ్ నుండేనే మనము కొండపైకి వెళ్తాము. చాలా బాగా అనిపించిందండి అలా అమ్మవారిని దర్శించుకుని ఇలా అన్నవరం ఇక్కడికి వచ్చి వ్రతం చేసుకోవడం అంతా బాగుంది. ఇంకా ఇది అంతా కార్ పార్కింగ్. ఇంకా కార్ పార్కింగ్లో కార్ పార్క్ చేసేసుకుని ఇంకా వ్రతానికి సంబంధించిన పూజా సామాగ్రి అంతా తెచ్చుకున్నాం కదా, అవి తీసుకుని మేమైతే వ్రతానికి స్టార్ట్ అవుతున్నాము. మేము ఇంకా కార్తీక మాసం లాస్ట్ డేస్లో వెళ్ళాం కాబట్టి అంతగా రష్ అయితే లేదు, బాగానే ఉంది, పెద్దగా లేరు. ఇంకా మేము అందరం చాలా ప్రశాంతంగా వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇదిగోండి ఇక్కడ ఇదంతా గుడి. గుడికి ఆపోజిట్లోనే మనకి వ్రతం టికెట్స్ ఇస్తారనమాట. ఇంకా అక్కడికి లైన్లో వెళ్ళి వ్రతం టికెట్స్ తీసుకున్నాము. వ్రతంలో కూడా మనకి వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు, అలా మూడు వందలు, ఇలా ఫోర్ కేటగిరీస్ ఉన్నాయండి వ్రతం టికెట్స్. మేమైతే థౌజండ్ రూపీస్ వ్రతం టికెట్ అయితే తీసుకున్నాము. ఇది ఇది వరకు ఎయిట్ హండ్రెడ్ అలా ఉండేది వ్రతం టికెట్. ఇప్పుడు మళ్ళీ దాన్ని థౌజండ్గా ప్రైస్ని అయితే పెంచారు. ఇంకా మేము ఇంకా థౌజండ్ రూపీస్ వ్రతం టికెట్ అయితే తీసుకున్నాము. ప్రతి చోట వ్రతం చేసే విధానం అయితే ఒకటే ఉంటుంది, కానీ వ్రత మండపాలే డిఫరెంట్ అండి. ఇంకా ఏ తీసుకున్నా మనము త్రీ హండ్రెడ్ అయినా, థౌజండ్ అయినా, ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్ ఏది తీసుకున్నా వ్రతం చేసే విధానం ఒకటే. వ్రత మండపాలు మాత్రమే కొంచెం మారుతూ ఉంటాయి. టూ థౌజండ్ రూపీస్ వ్రతం అయితే గర్భగుడి ముందు చేస్తారు అంతే, మిగతాదంతా సేమ్ అలానే ఉంటుంది. ఇంకా మేము ఇక్కడ అందరూ వచ్చేదాకా వ్రతం స్టార్ట్ చేయరు కదా, మేము కూర్చుని కాసేపు ఇలా ఇది పిక్స్ తీసుకుని వ్రతం కావాల్సిన ఐటమ్స్ అంతా సర్దుకుంటున్నాము. అప్పుడు ఒక్కొక్కరిగా వచ్చారు. అప్పుడు అందరూ వచ్చిన తర్వాత వ్రతాన్ని అయితే స్టార్ట్ చేస్తారు కదా. చాలా బాగా అనిపించింది. ఎప్పుడూ మేము వెళ్తామండి. కార్తీక మాసంలో కంపల్సరీగా వెళ్తాము. మేము హైదరాబాద్లో ఉంటే కొద్దిగా వీలు కాకపోవచ్చు, కానీ Bhimavaram lo ఉంటే కంపల్సరీ వెళ్తాం. లాస్ట్ ఇయర్ మిస్ అయింది, అందుకని ఈ ఇయర్ ఇంకెలా అయినా వెళ్ళాలని చెప్పి ఇంకా మేము మా అక్క వాళ్ళు స్టార్ట్ అయ్యాము వ్రతం చేసుకోవడానికి. మా అమ్మగారు వాళ్ళు అయితే ఎవ్రీ ఇయర్ అస్సలు మానరండి. మా చిన్నప్పటి నుంచి వాళ్ళు ప్రతి సంవత్సరం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటారు. వాళ్ళు ఈ ఇయర్ ఈ ఇయర్ అయితే కార్తీక మాసం స్టార్ట్ అవ్వగానే వెళ్ళిపోయారు. మేము ఇంకా కార్తీక మాసం లాస్ట్లో వెళ్ళాము. ఇంకా కార్తీక మాసం చివరి రోజులు కాబట్టి పెద్దగా రష్ అయితే లేదు. చాలా ప్రశాంతంగా మేము వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈ వ్రతాన్ని మనం ఎక్కువగా శుభకార్యాలలో అనగా ముఖ్యంగా పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి మన ఇంట్లో ఎక్కువగా చేసుకుంటాం, అందరికీ తెలిసిందే కదా. ఇంకా ఇంట్లో ఎన్ని శుభకార్యాలు నిర్వహించినా అన్నవరం క్షేత్రంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలనే ఆలోచన ప్రతి భక్తుల్లో ఉంటుంది. కొత్తగా పెళ్ళైన జంట ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కలకాలం సుఖ సంతోషాలతో ఉంటారని ఇక్కడ నమ్మకం. ఈ క్షేత్రం ఎందుకింత ప్రసిద్ధి అంటే అన్నవరం ఆలయం రెండు అంతస్తుల్లో ఉంటుంది. పై అంతస్తులో ఒకవైపు శివుడు, మరోవైపు అమ్మవారు, మధ్యలో మీసాలతో సత్యనారాయణ స్వామి ధీరుల్లా కనిపిస్తారు. కింద అంతస్తులో ఉండే పీఠం కిందనే కాశీ నుంచి సిద్ధుడు తీసుకువచ్చిన యంత్రాన్ని ప్రతిష్ఠించారు. అక్కడ లింగాకారం కనిపిస్తూనే పైన స్వామి స్వరూపం ఉంటుంది. అంటే కిందున్న పీఠభాగం బ్రహ్మదేవుడు, లింగాకారం శివుడు, పైన ఉన్న మూర్తి విష్ణువు. ఇలా త్రిమూర్తులు కలిసిన స్వరూపం కింద అంతస్తులో ఉంటుంది. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున స్వామివారికి కళ్యాణం చాలా వైభవంగా జరుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున అన్నవరంలో జరిగే గిరి ప్రదక్షిణలో లక్షల మంది భక్తులు పాల్గొంటారు. వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం తర్వాత అంతటి ప్రసిద్ధి చెందిన ప్రసాదం అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం. ఈ ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. మాటల్లో అసలు మనం చెప్పలేము ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం గురించి, అంత రుచిగా ఉంటుంది. ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వల్ల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. అందుకనే ఎక్కువగా హిందువులందరూ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తుంటారు. అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతము ఆలయంలో ఎలా జరుపుతారు అనేది మీకు కూడా తెలుస్తుందని వీడియో అంతా అలానే ఉంచేశాను. అంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడు వెళ్ళని వాళ్ళు, వాళ్ళు వెళ్ళి చేసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు అసలు ఎలా చేస్తారు అని తెలుసుకుంటారని చెప్పేసి అలానే ఉంచేశాను. మనకి పూజా సామాగ్రి మొత్తము ఆలయం వాళ్ళే ఇస్తారండి. మనము ఏమీ తీసుకెళ్ళిన అవసరం లేదు. కొబ్బరికాయలు అలాగే పువ్వులు తీసుకువెళ్తే సరిపోతుంది, అరటిపళ్ళు. మిగతా పూజా సామాగ్రి అంతా కూడా మనకి గుళ్ళో వాళ్ళే ఇస్తారు. ఇవన్నీ తెలుసుకుంటారని చెప్పి నేను వీడియో మొత్తం వ్రతం ఎలా చేయిస్తారనేది ఇలా రా వీడియోగానే మీకు షేర్ చేస్తున్నాను, మీరు కూడా చూడండి.
పదహారు సార్లు గణేశాయ అంటూ పూజ చేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, మహాగణాధిపతే నమః. షోడశ నామాని పూజాం సమర్పయామి. గోవింద ధూపోయం ప్రజహ్యత మహాగణాధిపతే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. మంటార్పిస ధూప గోవింద. యోయమ ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోమస్తనమసి మహాగణాధిపతే నమః. అవసరార్థం కదలీఫల నైవేద్యం నివేదయామి. రెండు చేతులతోనూ ఐదు సార్లు చూపించండి అలాగా. ఓం ప్రాణాయ ఆడవారికి వెయ్యండి, తర్వాత మీ పిల్లలు కూడా వెయ్యండి. నవగ్రహ మండపారాధన అంటారు. నేను మంత్రాలు చదువుతూ ఉంటాను, ఒక పాములో వేస్తూ ఉండండి. ఆడవారేమో ఓం నమః శివాయ అంటే ఇవ్వాలి, మగవారేమో సత్యదేవాయ నమః అంటూ వేస్తూ ఉండాలి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశుభ నోదివేసి దశావరం సాంగం సాయుధం సమాహనం. కొబ్బరికాయలు తెచ్చుకుంటే ఎన్ని తెచ్చుకుంటే ఐదు కొబ్బరికాయలు పెట్టుకోండి. ఒకవేళ మీరు తెచ్చుకున్న కవర్లో ఆరో కొబ్బరికాయ ఒకటి మిగిలి ఉంటుందండి. ఆ మిగిలిన కొబ్బరికాయ స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు ఉపయోగించాలి. ఇక్కడ వ్రతం దగ్గర మన ఐదు కొబ్బరికాయలు మాత్రమే వాడతామండి. ఐదు కొబ్బరికాయలకి కూడా కుంకుమ బొట్టు పెట్టండి. మిగిలిన ఉన్న అరటిపళ్ళన్నీ కూడా మండపంలోని వారగా పెట్టేసుకోండి. సత్యనారాయణ స్వామి వారి పూజప్పుడు నివేదనకు ఉపయోగపడతాయి. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత ధ్యాయామి. తులసీదళం సమర్పయామి. కళ్ళ కద్దుకుని స్వామి ప్రతిమ దగ్గర వేసేయండి. మరలా పత్రికాని పుష్ప సహస్ర శీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాదు సభూమి సుతోవృత్వ అత్యధిష్ట దశాంగులం జ్యోతిష్యాంగ సర్వలోకాకరసం ఓంకారాగ్ని యోగ ధ్యానగమ్యం సాంగం శక్తి భక్తి సేవ్యం సర్వాకాలం విష్ణుమావాహనార్థం తులసీదళ సహిత పుష్పం సమర్పయామి. కళ్ళ కద్దుకుని స్వామి ప్రతిమ దగ్గర వేసేయండి. ఈసారి నీళ్ళ గ్లాసులో కూడా తమలపాకులు తీసుకుని దంపతులు కూడా స్వామి ప్రతిమ మీద నీరు చల్లుతూ ఉండండి. ఓం ఆహో ఇష్టామ యో భవస్థాన ఊర్జరతన మహీరణాయ చక్షే యోవసన మోస కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. స్వామి వారికి మూడు సార్లు హారతి ఇవ్వండి. హారతి ఇచ్చాక ఆ పళ్ళాన్ని నేల మీద దూరంగా పెట్టేసుకోండి మండపానికి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. అక్షంతలు మీ చేతి దేవుడి మీద వేయడం కానీ మీ మీద వేసుకోవడం కానీ చేయకూడదు. మనస్సులో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఓం శ్రీ సత్యదేవాయ నమః అంటే స్వామి నామాన్ని మనస్సులో స్మరించుకుంటూ గట్టిగా శ్రద్ధగా ఐదు కళలు కూడా వినండి. అయ్యా ఈ వ్రత సమయం.
ఇంకా వ్రతము వ్రత కథలు అంతా పూర్తయిన తర్వాత మనకు తీసుకొచ్చిన మనం ఐదు కొబ్బరికాయలను అక్కడ ఉన్న ప్లేస్లో కొబ్బరికాయలను కొట్టేసి కొబ్బరికాయలు తెచ్చి మనము ఇక్కడ మండపంలో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని ఇస్తారండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ ప్రసాదం కూడా అక్కడ పెట్టేసి వాళ్ళు చెప్తారనమాట. మొత్తం నివేదన చేసి ఆ తర్వాత హారతి ఇచ్చి మనము దక్షిణ తాంబూలాలు అయితే అక్కడ ఉన్న ఆ బ్రాహ్మణులకి ఇచ్చేయాలి. ఇంకా మా వ్రతం అంతా పూర్తి చేసుకుని ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని మేమైతే ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయామండి.
పైన స్వామివారిని దర్శించుకొని ఇంకా బయటకు వచ్చిన తర్వాత గుడి దగ్గరలో గోశాల ఉంటుంది. ఇంకా గోశాలలో కూడా స్వామివారిని దర్శించుకుని ఇంక గోవులకైతే దానా తీసుకున్నాము. ఈ దానాని గోవులకి పెడుతూ ఇంక స్వామివారిని దర్శనానికైతే చేసుకుని స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ దగ్గరలోనే రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టు దగ్గర కూడా దీపాలను వెలిగించాము. అన్నవరం ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ మూడు వందల అరవై ఐదు వత్తు వెలిగిస్తాము కార్తీక మాసంలో వచ్చినప్పుడు. ఇంకా అది కూడా తీసుకుని అందరం అయితే మూడు వందల అరవై ఐదు వత్తు వెలిగించి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ గోపురం దగ్గర కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తున్నాము. ఇంకా బయట ప్రసాదం కౌంటర్స్ దగ్గర ప్రసాదాలు తీసుకుని మళ్ళీ మేము రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మాకు వ్రతము దర్శనం కంప్లీట్ అయ్యేసరికి టెన్ థర్టీ ఆ టైం అయింది. ఇంకా మా ఆ టైంకి మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయి రాజమండ్రి వచ్చేసాము. రాజమండ్రి వచ్చేసరికి మాకు అరౌండ్ టూ థర్టీ ఆ టైం అయింది. ఇంకా రాజమండ్రిలో శ్రీ కన్యా గ్రాండ్లో ఫుడ్ బాగుంటుందని చెప్పి ఇంకా లంచ్ చేసి మళ్ళీ స్టార్ట్ అవుదామని ఇంకా లంచ్ అయితే ఆర్డర్ ఇచ్చాము. వెజ్ థాలీ ఒకటి, మష్రూమ్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము. ఇంకా అవి మేము లంచ్ అంతా పూర్తి చేసుకు ఇంకా లంచ్ పూర్తి చేసుకుని అక్కడ దగ్గరలోనే మాకు రెస్టారెంట్ దగ్గరలోనే గోదావరి పుష్కర్ ఘాట్ ఉంది. ఇంకా అక్కడికి కూడా వెళ్దామని చెప్పేసి ఇక్కడ లంచ్ అంతా ఫినిష్ అయిన తర్వాత అక్కడికైతే వెళ్ళాము మళ్ళీ. ఇదిగోండి ఇక్కడ దగ్గరలోనే ఉంది. ఇగో ఇక్కడ పెద్ద శివలింగం అయితే ఉంది. ఇంకా అక్కడ నుంచి అక్కడ పక్కనే గోదావరి పుష్కర్ ఘాటు చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఇంకా అక్కడ వెళ్ళి కాసేపు అక్కడ కూర్చుని ఇలా దర్శనం అయితే అక్కడ పాండురంగ స్వామి గుడి కూడా ఉంది. అక్కడ దర్శనం చేసుకుని ఇక్కడ గోదావరి దగ్గర కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్ళైతే చల్లుకున్నాము. ఎందుకంటే ఇంకా వ్రతం చేసాం కదా, ఇక్కడ ఇంకా స్నానాలు చేయకూడదని చెప్పేసి. ఇంకా ఇది అదిగోండి, ఇదంతా గోదావరి ఘాటు దగ్గర. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంత దూరం వచ్చాం కదా, అసలే రాజమండ్రి ఫేమస్ రోజ్ మిల్క్ కూడా మనం ఒకసారి టేస్ట్ చేయాలని చెప్పి ఇంకా అక్కడికైతే వచ్చాము. ఒక్కొక్కరు ఒక్కొక్కటి టేస్ట్ చేశారు. నేనైతే పిస్తా మిల్క్, అలాగే మా వారు వాళ్ళు అయితే రోజ్ మిల్క్, మా అక్క అయితే ఇక్కడే ఈ ఫౌంటైన్ చాక్లెట్ అయితే తీసుకుంది. ఇంకా అవి తీసుకుని ఇంకా అందరం టేస్ట్ చేసి మళ్ళీ మా రిటర్న్ జర్నీని అయితే స్టార్ట్ చేసేసాము. అన్నీ కూడా చాలా బాగున్నాయి అక్కడ టేస్ట్ అయితే. ఇంకా అవి తీసుకుని మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. రిటర్న్ స్టార్ట్ అయ్యి భీమవరం వచ్చేసరికి మాకు అరౌండ్ ఫైవ్ థర్టీ ఆ టైం అయిపోయింది. భీమవరం వచ్చేసరికి కొద్దిగా వర్షం కూడా పడింది. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. మా వీడియో, మా వ్రతం వీడియో, ట్రావెలింగ్ అంతా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe to our channel Bhimavaram lo Ma Muchatlu.